నేను కట్టిస్తారు కదా మహిళా సంఘంలో ఎత్తుకొని బేస్మెంట్ అయితే లావట్టుకుంటాను నేను గిట్లా ఆలోచించుకున్నా, కానీ ఇట్లా ఊల కొడతానని అనుకోలేదు. అలా కట్టికపోని నేనేమన్నా తాగేసత్తా, నేను ఇవన్నీ వేసుకుంటా వాళ్ళ మీద. ఇంత ఘోరంగా గోస పోసుకుంటుండ్రు వాళ్ళు. నేనేదో మరి వాళ్ళు ఇస్తారన్న ఆశకు నేను కట్టుకుంటే నన్ను ఇంత ఘోరంగా గోస పోసుకొని నన్ను రాదా మరి చెప్పి లోటీస్ ఇచ్చి కూల కొట్టాలి, ఎందుకు కట్టుకున్నావు అమ్మ అని చెప్పాలి. అప్పుడు వచ్చి ఇందిరమ్మ ఇంట్లో అప్పుడే ఇచ్చిండ్రు,
ఇది మీకు ఎంత నెంబర్ మీది?
అదే డి పదిహేను నెంబరు. ఆ నెంబర్తో పాటు పట్ట కూడా వేయించుకున్న మళ్ళీ పోయి సారు నేను ఈ కాగితం ఇగో ఇందిరమ్మ ఇంట్లో కాగితాలు కూడా ఉన్నాయి ఇంట్లో చూడుంటే మీరు. నేను ఏడుకొచ్చి సాగుదలకు నేను ఎక్కడైనా కట్టుకొని ఉంటా అంటే రెండు సార్లు నాకు ఇల్లు ఇవ్వకపోతే మంచిగా ఉండదు, నేను ఏమన్నా తాగాను సత్తగాని ఈడ నన్ను ఇంత ఘోరంగా కోసుకోవచ్చు గవర్నమెంట్ వాళ్ళు నన్ను ఇట్లా ఎందుకు చేస్తున్నారు పరిశాను. నేను బాకీ తెచ్చి కట్టిన సార్, నా దగ్గర పైసలు కూడా లేవు, నేను ఇళ్ళల్లో పని చేసుకొని బతికేదాన్ని. ఏ నేను ఏమైనా తాగాను సత్తా నేను, ఇయ్యి నాకు అంతకంటే ఎక్కువ శివ ఏం లేదు, నాకు వాళ్ళు లేరు. నాకు ఇంత పాప నాకు నేను బాగా తెచ్చి కట్టుకుంటే లోన్ ఇస్తారు కావచ్చు అన్న ఆశకు చెప్పిండ్రు వాళ్ళు, లోన్ ఇస్తారట అమ్మ కట్టుకోమని అంటే నేను నేను కట్టుకున్నాను, లేకపోతే నేను కట్టుకోకపోతుంటే నాకు ఇంతగానో ఎందుకు ఇది. పదిహేను రోజులు కూడా కాదు నేను బేస్మెంట్ కట్టి
ఎవరు మరి కూల్ చేసింది ఎవరవ్వా?
వాళ్ళే సార్లు వచ్చి కూల్ చేసిండ్రట వాళ్ళు చెప్తుండ్రు కదా.
దీంతో రెండోసారి మీరు కట్టుడు.
రెండోసారి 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 కూడా కొట్టిండ్రు సార్, రెండోసారి ఆ సారి కూడా ఫోటో దిగిన కానీ ఆ సారికి ఇట్లా పోలే నేను, ఈసారి ఖచ్చితంగా శాత కాదు కదా నేను కట్టుకొని ఇంట్లో ఉంటా అన్న ఆలోచనతో నేను ఇవన్నీ చేసిన సార్. నేను లేకపోతే నాకు నాకు ఏం దిక్కు లేదు, నేను ఏడికెళ్ళి తేవాలి పైసలు, నేను అప్పు తీసుకున్న మహిళా సంఘంలో నేను ఎట్లా కట్టాలి అప్పులు.
డెబ్బై వేలు కావాలి. ఆ డెబ్బై వేలు ఇచ్చే నలభై వేలు ఇచ్చారు.
ఇంత ఘోరంగా ఎందుకు చేస్తుర్రు పంపిస్తాను నన్ను ఇట్లా ఘోరంగా గోస పోసుకుంటుండ్రు. ఇల్లట ఆయన కట్టినైనా కూడా చెప్తుండు కదా, ఇప్పుడు ఇంతకుముందు చచ్చిపోయిండు, వాళ్ళేనట సార్లేనట.
అమ్మా అమ్మ, సార్లేనా కొట్టిండ్రు? సార్లే.
లేకపోతే వేరే వాళ్ళకి ఆయన ఏం హక్కు ఉంటుంది కూలి?
ఆ మంది వాళ్ళకి ఏమో అధికారం ఉంటుంది.
మాది కూడా బేస్మెంట్ కట్టినాం, పదిహేను వేలల్లో కట్టినాం.
తక్కువ అయింది అప్పుడు. మా బిడ్డ నడిచట్టుడు ఆడికెళ్ళి ఆటోలల్లో అది మన దుబాయ్ వరకు సత్తా అనుకున్నా కదా.
మేము కూడా నడిచొత్తాం కదా. ఆహా, ఖాళీ ఉన్న ఉన్నాయి కదా, ఖాళీ ఉన్న ఉన్నాయి కదా. ఆహా, ఈమె పాపం ఎన్నిసార్లు కష్టం ఇది అవుతుంది, పైసలు కావా, పడతలేవా?
డబుల్ బెడ్రూమ్లో పెట్టిరమ్మా.
ఓ ఒక వంద సార్లు పెట్టిన అవి కూడా రాలే. ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినప్పుడు బేస్మెంట్ బేస్మెంట్ కట్టుకున్నా, బేస్మెంట్ కట్టుకున్నా, ఐదు గాజులు లేపించుకున్నా, నీళ్లకు అంత నీళ్ళు పోసుకున్నా, అన్నీ అయింది.
ఉమ్,
మళ్ళీ ఇప్పుడు అది కూలగొట్టిర్రు వాళ్ళు.
ఉమ్,
కూలగొడితే మళ్ళీ ఇప్పుడు ఇట్లా లోన్ ఇస్తారని వరకు నేను మళ్ళీ లక్ష రూపాయలు పెట్టి మళ్ళీ బేస్మెంట్ కట్టినా.
ఉమ్.
మళ్ళీ బేస్మెంట్ కడితే ఇప్పుడు మళ్ళీ కూలగొట్టిర్రు.
ఐదు ఉన్నాయి అన్ని చెప్పు.
కాగితాలు కూడా ఉన్నాయి నా దగ్గర, ఇంట్లో అన్నీ ఉన్నాయి, పట్టా కాగితాలు ఉన్నాయి, ఆ జాగా కాగితాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి నా దగ్గర.
పట్టా ఉన్నది.
ఇట్లా మరి నేను అప్పు చేసుకుంటూ తెచ్చి పెట్టిన కొద్ది ఎక్కడికి పోవాలి, నేను ఎక్కడికి వెళ్ళి తెచ్చుకొని చేయాలి నేను? అప్పుడు కానీ పైసలు ఖర్చు నీళ్ళు కొనుక్కొచ్చుకుంటూ పోసుకున్నా, మళ్ళీ ఇప్పుడు ఇట్లనే.
మీకు ఏమైనా చెప్పిరా? నోటీస్ ఏమైనా ఇచ్చి?
ఏం చెప్పలేదు. నేను కూడా నాదే జాగా కదా, ఎందుకు నేను కట్టుకుంటే లోన్ ఇస్తారట అని చెప్పి ఆలోచనతోటి కట్టుకుంటా నేను.
ఏం పేరు నీ పేరు?
మల్లేశ్వరి,
ఏం మల్లేశ్వరి?
మల్లేశ్వరి.
ఓకే.
అది కూడా ఫోటో తీసుకుంటా, ఆ ఫోటో దిగిన ఆడ కూడా నేను
ఏ ఏ లెవెల్ కట్టినావు నువ్వు?
ఐదు కట్టు అప్పుడు కంతే ఇప్పుడు కంతే. ఇంకప్పుడు బేస్మెంట్ మీద పరంతి పోసిపోయాడు మా కొడుకు.
ఆ.
కట్టుకుంటా మళ్ళీ కుండీ లేపించిన నేను.
ఎన్ని ఎన్ని పైసలు ఖర్చు పెట్టినావు?
అప్పుడు యాభై వేలు చిల్లర అయినాయి, ఇప్పుడు లక్ష అయినాయి.
ఇప్పుడు మరి ఇప్పుడు
అది కట్టి మొన్న నెల కూడా అయితలేదు.
పట్టా ఇచ్చిందా నీకు?
ఉన్నది పట్టకాయలు తెమ్మంటారు ఎంత
ఇప్పుడు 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 కొత్తగా డబుల్ బెడ్రూమ్లో నీకు ఏమైనా ఇచ్చిరా?
ఇయ్యలేదు, ఎవరికి రాలేదు.